హాయ్ అండి, welcome back to Durga Krishna channel. నేను కారం బూందీ చేయబోతున్నాను. దానికోసం ఈ గ్లాస్తో 2 గ్లాసుల శనగపిండి తీసుకున్నాను. అలాగే ఒక అర గ్లాసు వరిపిండి తీసుకున్నాను. చూసారుగా, ఈ గ్లాస్తో 2 గ్లాసులు శనగపిండి, ఒక అర గ్లాసు వరిపిండి తీసుకున్నానండి. కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. పసుపు అనేది ఆప్షనల్ అండి, కలర్ కోసం కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను ఇందులో ఉప్పు అనేది వేయట్లేదండి ఇప్పుడు, ఎందుకంటే నేను బూందీ చేసేసిన తర్వాత ఉప్పు కారం అనేది లాస్ట్ను కలుపుతాను. ఒక్కసారి ఈ పసుపు, వరిపిండి, శనగపిండి అనేది మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మరీ పల్చగా కాకుండా అలానే గట్టిగా కాకుండా కలుపుకోవాలి. ఇదిగోనండి, పిండిని ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకున్నాను. నాకు 3/4 లీటర్ వాటర్ పట్టిందండి. అలానే మీరు కూడా అలా వేసుకోకండి, ఇలా కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలా చూసుకుని వేసుకోండి వాటర్ అనేది. మరీ పలచనైతే బూందీ ఆయిల్ ఎక్కువ లాగేస్తుందండి. బూందీ వేయడం కోసం నేను ఆల్రెడీ కడాయి స్టవ్ మీద పెట్టి ఆయిల్ వేసి హీట్ చేశానండి. ఆయిల్ ఆల్రెడీ హీట్ అయింది. ఇప్పుడు ఇందులో బూందీ వేసుకుంటున్నాను. బూందీ వేసుకునే చట్రం ఇదండి నాది. ఇలా వేసుకుని ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. బూందీ అనేది కింద పడుతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఈ విధంగా వేయించుకోవాలి. ఇదిగోనండి, బూందీ అనేది వేగిపోయింది. ఈ కలర్ వచ్చాక తీసేసుకోవాలి.
నూనె అన్న ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే వాడిపోతుందని ఇది ఈ విధంగా పెట్టానండి. ఈ కడాయిలోది వేగిపోయిన తర్వాత అది ప్లేట్లో వేసుకుంటాను. ఈ విధంగా మొత్తం బూందీ అంతా వేయించుకున్న తర్వాత నేను ఇందులోకి జీడిపప్పు అనేది వేయించుకుంటున్నాను. ఈ జీడిపప్పు ప్లేస్లో మీరైతే వేరుశనగ గుళ్ళైనా సరే వేయించుకోవచ్చు, కలుపుకోవచ్చండి. ఎవరు టేస్ట్కి తగినట్టు వాళ్ళు కలుపుకోవచ్చు. జీడిపప్పు అనేది ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుని పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో కరివేపాకు కూడా వేసుకుని వేయించి తీసుకుని కలుపుకోవాలి. జీడిపప్పు ఇందులో వేసుకుంటున్నాను. ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకుని ఇలా పక్కన పెట్టుకుంటున్నాను. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు పిండిలో కొద్దిగా కూడా వేయలేదండి. అలాగే కారం, ఈ కారం అనేది మసాలా కారం అండి, ఆనంద్ కారం అది మామూలు కారం అది కాదు, ఇది మసాలా కారం. మసాలా దినుసులు వేసుకుని ఆడించుకుంటామండి. ఇది కారం కూడా ఎవరు టేస్ట్కి తగినంత వాళ్ళు వేసుకోవాలి. ఈ విధంగా కారం ఉప్పు మొత్తం పట్టే విధంగా కలుపుకున్న తర్వాత నేను కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకుని ఎక్కువసేపు కలిపితే కరివేపాకు అందంగా కనిపించదు, విరిగిపోతుందని చెప్పి ఇలా లాస్ట్ని వేసుకుని కలుపుకుంటున్నాను. చూసారుగా, చేతికి ఆయిల్ కూడా పెద్ద ఎక్కువ లేదండి, చాలా తక్కువ. కారం బూందీకి ఎంత తక్కువ ఆయిల్ కనిపిస్తుంది అంటే చాలా తక్కువ లాగింది.
నేను చెప్పిన కొలతలతో కనుక మీరు చేసుకుంటే తక్కువ ఆయిల్తో కరకరలాడుతూ కారం బూందీ, టేస్టీ టేస్టీ కారం బూందీ ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇంతేనండి, టేస్టీ టేస్టీ కారం బూందీ రెడీ అయిపోయింది. చాలా క్రిస్పీగా ఉంటుంది, ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకుంటుంది. మనం హ్యాపీగా ఆయిల్ గురించి ఆలోచించకుండా హ్యాపీగా తినచ్చండి. చూసారుగా, 2 గ్లాసులు శనగపిండి, ఒక అర గ్లాసు వరిపిండి వేసుకుంటే ఇంత కారబూంది వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా friends? Thank you. Thank you for watching. Please subscribe my channel.